గురుగారు, ఈ 25th మార్చ్ పౌర్ణమి వస్తుంది. అయితే ఈ చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది మన దేశం మీద ఏ విధంగా చూపించబోతుంది?
25వ తారీఖు నాడు వచ్చే చంద్రగ్రహణము హస్త నక్షత్రంలో వస్తుందమ్మా. ఈ చంద్రగ్రహణము సమయము ఈ 25 మార్చి 2024 నాడు సంభవించే చంద్రగ్రహణము కేతుగ్రస్త చంద్రగ్రహణం అంటారు దీన్ని. ఈ చంద్రగ్రహణం హస్త నక్షత్రంలో సంభవిస్తుంది. మనకి ఉదయము 10 గంటల 23 నిమిషాలకు మొదలై 3 గంటల 2 నిమిషాల వరకు ఉంటుంది. ఈ మొత్తం సమయము 4 గంటల 39 నిమిషాలు. ఈ గ్రహణం యొక్క మధ్యకాలము 12 గంటల 42 నిమిషాలు. ఈ సమయం చంద్రగ్రహణము మధ్యాహ్నం, మనకి భారతదేశంలో ఆ కాలగణన ప్రకారము మధ్యాహ్నం ఏర్పడుతుంది. అప్పుడు మనకు చంద్రుడు కనపడడు. వేరే దేశాలలో రాత్రిపూట ఈ చంద్రగ్రహణం కనపడుతుంది. సాధారణంగా సూర్యగ్రహణం అంతా అమావాస్యం నాడు జరుగుతాయి, చంద్రగ్రహణం అంతా పౌర్ణముల్లో జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో మన దేశంలో దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉండదు. మన దగ్గర ఏమిటంటే గ్రహణం అనగానే చాలా రకాల జాగ్రత్తలు తీసుకోవటము, గర్భిణీ స్త్రీలు ప్రత్యేకించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవటం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. అయితే మన దేశంలో ఈ గ్రహణం సంభవించకపోయినప్పటికీ, వేరే దేశాల్లో కనపడి మన దేశంలో కనపడకపోయినప్పటికీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి.
ఓకే.
సాధారణంగా మనం గ్రహణం అనగానే అన్నంలో గరిక వేస్తాము, ఇవన్నీ ఇంత చేసే అవసరం లేదు. అన్ని పనులు యథాతథంగా చేసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. వీళ్ళు ఎంతో తప్పనిసరి అయితే తప్ప బయటికి రాకూడదు. హాస్పిటల్స్ కట్టు వెళ్ళవలసి వస్తే వెళ్ళాలి, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని. అట్లాగే కొంతమంది సర్జరీలకు వెళ్తుంటారు. ఈ సర్జరీలు అన్నీ కూడా ఎంత అవసరమైతే చేయించుకుంటే మంచిది, అదర్వైజ్ ఒక రోజు కోసం పోస్ట్పోన్ చేసుకోవటం మంచిది. సర్జరీలు in the sense any surgery, not only for caesarean నేను చెప్పటం లేదు, ఏ సర్జరీ అయినా కూడా కొంచెం తప్పనిసరి అయితే చేసుకోవాలి. There is no alternative. ఏ సర్జరీలు పోస్ట్పోన్ చేసుకోవాలి కదా అని ప్రాణాంతకమైనటువంటి సర్జరీలు కంపల్సరీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు చేసుకోకూడదు ఉండాలని నేను చెప్పటం లేదు. చేసుకోండి, కానీ వీలైనంత వరకు ఒకరోజు పోస్ట్పోన్ చేసుకోవటం లేదా ఒకరోజు ముందే చేసుకోవటం, ఇట్లాంటివన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. సో మన దేశంలో ఈ గ్రహణం కనపడదు కాబట్టి ఎక్కువగా మనం వరి కావాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ కొన్ని తాంత్రిక విద్యలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని తాంత్రిక విద్యలు, సపోజ్ తేలు మంత్రము, పాము మంత్రము ఇట్లాంటివి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఏమిటంటే చంద్రగ్రహణం చాలా బాగా కలిసి వస్తుంది. ఆ సమయంలోనే కొన్ని తాంత్రిక విద్యలు నేర్చుకునేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అటువంటి వాళ్ళు ఈ సమయాలలో ఈ తాంత్రిక విద్యలు ఇవన్నీ నేర్చుకోవటం ఇదంతా కూడా ఒక విధంగా కలిసి వస్తుంది. సో అది మన సబ్జెక్టు కాదు. సో కామన్ పీపుల్కి ఏది అవసరమో అది చెప్పాను, ఆ విధంగా నడుచుకుంటే సరిపోతుంది.